హాయ్ అండి. నమస్తే. నేను భోగాది అండి. అయితే నేను ఈరోజు అసలు మనం ఈ ఈ చెట్టు చూసారా నాది? ఏం చెట్టు అంటేనండి మల్లి చెట్టు అండి ఇది. మల్లి చెట్టు అంట్లు కట్టుకోవాలి. అంట్లు కట్టుకుంటే మంచిగా వస్తుందండి. మంటలు మనం పెట్టుకుంటే ఒక్కొక్కటి వస్తుంది, ఒక్కొక్కటి రాపోద్ది. కుండీలు ఉంటాయి కదండి, ఇలాంటి కుండీలు తీసుకుని చిన్న కుండీలు మనకు మొక్కలు వస్తాయి కదండి. చిన్న చిన్న కుండీల్లో మొక్కలు తెచ్చుకుంటాం కదా, అవి తీసేసేస్తాం కదా, వాటిని కూడా ఉపయోగించుకుని అంట్లు కట్టుకుంటాం ఎట్లా అనేది చూద్దామండి. నేను అట్ట నేను దీంట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు నేను ఈ మొక్కని పెట్టుకుంటానండి. అట్లాగా అంటూ నేను ఎట్లా కట్టుకున్నాను అనేది కూడా చూపిస్తాను. ఇదిగోండి, అంటూ మనం ఇట్లా పెట్టుకుంటేనండి మీకు ఎప్పుడూ బతుకు బతుకుతాయి, గ్యారంటీగా బతుకుతాయి. ఆ బతికినవి కూడా ఆ చిన్న కుండీలో కూడా మీకు రెండు ఈ పెద్ద చెట్టు నుంచి ఉంటుంది కదా, ఆ బలం ఉంటుంది, ఈ కుండీలో బలం ఉంటుంది. మీకు పూలు పూస్తాయి, ఎక్కువ రోజులు తీయలేదనుకో దాంట్లో పూలు పూస్తాయి, మామూలు చెట్టులాగానే పెరుగుద్ది, మంచిగా ఉంటుందండి. ఇట్లా చేసుకోండి. ఒక చెట్టుని ఐదారు చెట్లుగా చేసుకోవచ్చు కదండి. మనం ఒక చెట్టు ఉంచుకోకుండా చేసుకోవచ్చు కదండి. చాలా చాలా చేసుకోవచ్చు కదండి. నేను ఒక్క చెట్టు కుదురు నుంచి నాకు తోట అండి. ఇప్పుడు మా మల్లి తోట మల్లి తోట ఉంది నాకు ఇప్పుడు. అయితే ఇదిగోండి, దీంట్లో కుదురులో మూడు ఒకదాని మీద కుండీ, ఒకదాని మీద కుండీ, మూడు కుండీలు కూడా పెట్టుకోవచ్చండి. ఇదిగోండి ఒక కుండీ నేను కట్ చేసేసుకున్నాను మొక్కని, చూసారా? ఇదిగో ఇదిగోండి ఈ కుండీ, ఈ కుండీలో పెట్టుకున్నాను. ఇదిగోండి ఇంకొక మొక్క ఉందండి, దీంట్లో ఇంకో కుండీ కూడా ఉంది, చిన్న కుండీ చూసారా? ఇది ఇంకొకటి కూడా ఉందండి, ఇంకొకటి కూడా ఉంది. నేను కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇదిగోండి, అదిగోండి కట్ చేసుకుంటున్నాను. అంటే కుండీ మీద కుండీ మీరు మూడు కుండీలైనా పెట్టుకోవచ్చండి. అమ్మో కొన్ని చూసారా వేర్లు? నేను ఇప్పుడు కాదండి, ఇది పెట్టి త్రీ ఫోర్ మంత్స్ కిందనే పెట్టాను. నాకు మన పూలు కూడా వచ్చినాయి ఈ చెట్లు. ఇదిగో ఈ కుండీలోనండి, ఈ కుండీలో ఈ రెండు, ఇదిగో ఇది కూడా మొక్క, ఇది కూడా వచ్చిందండి. ఆకు ఇప్పుడే రాలిపోయింది. అంటే ఇది మొక్కలు ఏరు ఉంది కదా, ఏరు ఏరు ఉంది కదా చూసారా, ఏర్లన్నీ బయటకు వచ్చేసినాయండి. ఇవి మనం ఒక దాంట్లో పెట్టుకుందాము, చెట్లు అయిపోతాయండి. చక్కగా ఇట్లా చేసుకోండి అంట్లు. ఇవి అట్లా అంట్లు చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుందండి. మళ్ళీ అసలు నేను ఈ ఈ ఈ ఎట్లా చెట్టుని ఎట్లా కట్టుకునేది అనేది నేను చూపిస్తానండి. అంటే ఎట్లా పెట్టుకోవాలంటే ఇదిగోండి ఇట్లా డబ్బాల్లో మనకు వస్తాయి కదండి ఈ డబ్బాలు. ఈ డబ్బాలు మనం మొక్కలు తెచ్చుకుంటాం కదా, వస్తాయి కదా. ఆ డబ్బాలను తెచ్చుకుని ఈ బకెట్ ఉందనుకోండి, పూల మల్లె చెట్టు మొదట్లో పెట్టేసుకోవాలండి. మొదట్లో పెట్టేసుకుని మనం ఇదిగోండి బాసా ఎల్బాక ఇదిగోండి, ఇదిగో మొక్కలు ఇట్లా పెట్టేసుకుని ఒక దాంట్లో పెట్టేసుకుని మళ్ళీ ఇదిగోండి ఇంకో కుండీ పెట్టుకోవాలండి. ఇంకో కుండీ పెట్టేసుకుని ఇంకో కుండీ పెట్టేసుకుని ఇదిగో ఇట్లా ఇట్లా బాసుగాడు వచ్చాడండి. బాసుగాడు వచ్చాడు ఈరోజు. నా అంతా కింద తుడిచే వల్ల వాకిలన్నీ చిమ్మనేయట్లేదు. ఇక్కడ రా, ఇదిగోండి, ఇదిగో ఇట్లా పెట్టేసుకుంటామే, ఇట్లా పెట్టేసుకుంటాను, ఇట్లా పెట్టేసుకుంటామేనండి. అసలు మీకు తొందరగా కావాలంటే అసలు పదిహేను రోజుల్లో చెట్టు వచ్చేస్తుందండి, అంటు వచ్చేస్తుంది. మీరు ఎప్పుడైనా తీసుకోవచ్చు. పది రోజుల్లో పదిహేను రోజుల్లో తీసుకోవాలనే అక్కర్లేదు. మీకు ఇరవై రోజుల్లో తీసుకోవచ్చు, నెల రోజుల్లో తీసుకోవచ్చు. చెట్టు పెరుగుతూనే ఉంటుందండి. ఈ చెట్టు పెరుగుతూనే ఉంటుంది మీకు. ఈ దీన్ని ఉంటుంది కదా ఈ బలము, ఈ చెట్టు అందుకుంటే ఈ మట్టి బలం కూడా అందుకుంటే మీకు ఇంకా బాగా వస్తుంది, మండ కన్నా కూడా బాగా వస్తుందండి. తీసుకోవచ్చండి. మీరు ఎన్ని మొక్కలైనా పెట్టుకోవచ్చండి అంట్లు. ఇదిగోండి ఇట్లా మీరు మీరు ఇంకా రూటింగ్ పౌడర్ కూడా ఒకదాని మీద వెయిట్ ఉంటుంది కదండి, ఒకదాని ఒక ఈ లెగవకుండా ఉంటాయి అన్నమాట, లెగవకుండా ఉంటాయి. మీరు పదిహేను రోజులు ఇవన్నీ ఇప్పుడు ఇక్కడ మూడు కుండీలు పెట్టుకున్నామండి. ఇవన్నీ కట్ చేస్తాం కదా మనం, కట్ చేసుకుంటే మళ్ళీ మా వస్తాయి అంటారు కదా. నిజం చెప్పనా, నేను అసలు నేను కట్ చేయనండి. ఈ ఆకులను దూసేసుకుంటాను చెట్లని, దూసుకుంటే వీటికి మంటలు వచ్చేసి ఇవి అవుతాయి. నాకు చెట్టుని కట్ చేయాలంటే కొంచెం ఇది, అందుకని నేను ఎప్పుడు ఐదారు సంవత్సరాలు అవుతుంది నాకు మల్లి చెట్లు మొదలయ్యి. మూడు సంవత్సరాల నుంచి ఫుల్గా పూస్తున్నాయండి పూలు. అయితే నేనైతే ఆకే చూసుకుంటానండి. అందుకే నేను ఇట్లా పెరిగిపోయి ఉంటాయి నాకు, నా ప్రాణం ఒప్పుతో చెట్టుని కట్ చేయాలి తీయాలంటే. ఇదిగోండి ఇట్లా పెట్టుకుని ఇట్లా రాయిందా ఇట్లా పెట్టుకోవాలి, ఇట్లా పెట్టుకోవాలి. అస్సలు మీరు దీనికి దీనికి కూడా మామూలు చెట్టు నీళ్ళు పోస్తుంటే దీనికి వస్తాయా? దీనికి నీళ్ళు పోయిపోయినా ఈ దీనికి వస్తాయి కదా. ఇది ఈ కొమ్మ దీన్ని పీల్చుకుని మీకు మంచిగా అంటొచ్చేస్తుందండి. ఇట్లా కట్టుకోండి చక్కగా, ఇట్లా పెంచు కట్టుకుంటే అంట్లు చేసుకుంటే మీకు బోల్డ్ వస్తాయండి. నేను అట్లాగే చేసుకున్నా, పెద్ద తోట అయింది నాకు. పదిహేను కుండీల్లో ఉన్నాయి ఇప్పుడు మొక్కలు. పోయిన సంవత్సరం పది కుండీల్లో అయింది, ఈ సంవత్సరం బస్సు ఇక్కడ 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 కూర్చో, సిట్. ఇక్కడ ఇంతేనండి అంట్లు చేసుకుంటాం. చాలా సింపుల్. మీకు ఏ ఎంటైనా అట్లా చేసుకోవాలండి. ఏ ఎంటైనా ఇట్లా చేసుకుంటే మీకు చక్కగా మన ఫ్రూట్స్ మొక్కలైనా సరే ఇట్లా చేసుకున్నారనుకోండి, అసలు ఒక్కటి కూడా మీకు బాదు. ఇవి ఇవి కూడా నా ప్రాణం అండి. మొక్కలు కుక్కలు కూడా నా ప్రాణం. ఏంటంటే ఈ అంటికి మూడు నెలల దాకా ఉంటుందండి. ఎప్పుడో పెట్టా, పూలు పూస్తుంది. ఇది కూడా చాలా పూసిందండి. పూలు బోల్డ్ పూలు పూసింది నాకు. ఇదిగోండి పూలు కూడా ఎండిపోయి ఇక్కడే ఉంది. అయితే బోల్డ్ పూలు పూసిందండి ఇది. కానీ నేను తర్వాత పెట్టుకుందాంలే, ఇప్పుడు ఏం పోయింది బోల్డ్ ఉంటాయిలే అని నేను ఇప్పుడు తీసుకుంటున్నానండి. చూపిద్దామని తీసాను ఇప్పుడు. అందుకే ఏరుంది చూసారా, ఏరు వచ్చింది, ఏరు వచ్చింది చూసారా. ఇదిగోండి చూసారా, చాలా నెలలు అయిందన్నా కదండి. ఇదిగో ఏర్లు ఇట్లా వచ్చేసింది చూసారా. మంచిగా పెట్టుకోండి చక్కగా. నేను నీళ్ళు పోసుకుంటున్నానండి. చూసారా అండి. ఈ ఈ వీడియోని కనుక మీకు నచ్చితేనండి కామెంట్ చేయండి. అసలు మీకు ఉపయోగపడుతుందా లేదా అనేది చెప్పండి అండి నాకు. అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి. అంటే గంట కొడితేనే కదా అంతా ఇదయ్యేది, బాగా వెళ్ళేది ఛానల్. మీకు నేను ఉపయోగపడుతుందంటే మీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైకులు కొట్టండి.